ఏదో ఒకటి చెయ్యాలరా. ఒక పని చేద్దాం, మీరు ధర్నా చేస్తున్నారుగా, ధర్నాలు పురుగుల మందు తాగేసేయండి రా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అనుకున్నా ఇది అటు తిరిగి ఇటు తిరిగి నా దగ్గరికే వస్తుంది అనుకున్నా.
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
మీ పార్టీలో చేరినప్పుడే అనుకున్నా నన్ను ఎప్పుడో చంపేస్తారని.
అయిపోయింది బతికి అయిపోయింది, నీ చెక్కేస్తారులే ఈ రోజు.
ఏ ఇవన్నీ మన పార్టీ టర్మ్స్ అండ్ కండిషన్స్ రా, టర్మ్స్ అండ్ కండిషన్స్ రా. లేకపోతే ఎలా చెప్పు?
ఆ పురుగుల మందు తాగి నేను చచ్చిపోతే
చచ్చిపోతే శవాలను ఎలా వాడుకోవాలో అన్నకు బాగా తెలుసులేరా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
రే అలా అంటావేంట్రా, అన్న కోసం ఇంత ఇంత మంది తాగలేవారా?
అలాగే తాగుతాంలే,
తాగేయండి.
అరే ఏంట్రా పొట్టి పురుగుల మందు అంటుంది.
వాళ్ళు అలాగే అంటారు కానీ మనం ఏం చేయాలో అది చేద్దాంలే. ఈ పురుగుల మందు డబ్బా తీసుకున్నావా, లోపల ఉన్న మందుని పడేసావా, నీట్గా కడిగేసావా, మనకి నచ్చిన మందు ఈ డబ్బాలో కలిపేసావా, రోడ్డుకి ఈ పురుగుల మందు తాగేసావా.
కుటుంబ ప్రభుత్వం
కుటుంబ ప్రభుత్వం డౌన్ డౌన్, రైతులకు అన్యాయం చేస్తున్నారు.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
చూసారా ప్రజలారా, పురుగుల మందు తాగి చచ్చిపోతున్నారు. మందు కలుపుకొచ్చేసారా, నేను తాగి చచ్చిపోతా.
మాకు సాల్దురా మందు.
ఉల్లి రైతులను రెచ్చగొట్టేందుకు వారిద్దరూ మద్యం తాగి పురుగుల మందు తాగినట్లు నటించారని పోలీసులు తేల్చారు. ఆ ఫేక్ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని తేల్చారు. దీంతో ఇద్దరిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
మీరేంటో మీ విధానాలేంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.